Hi friends, welcome to TrendyMadhavi. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? డిమార్ట్కి వెళ్తున్నాను. అది కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. డిమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకుందామని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేస్తా. బాయ్. నీకు గుండె మధ్యలో గుండు బాస్, గుండు గుండు గులాబ్ జామున్. బావా, ఈ ఎగ్జిబిషన్కి ఎప్పుడు తీసుకొస్తావు? ఎగ్జిబిషన్ డిమార్ట్ వచ్చేసింది. నాకు ఆ ఉయ్యాల కావాలి. సెల్లార్లు ఎక్కడ తీసుకుపోతున్నావు గుండు నన్ను?
మారుతిలో.
పెద్దది తీసుకోవాలా చిన్నది తీసుకోవాలా? సరిపోయేదిలే. 400 గ్రామ్స్ ఉంది, సరిపోయేదిలే మనం చేసే వంటలకి. కొబ్బరి తీసుకుందాం అనుకుంటున్నాను. కొబ్బరి కనిపిస్తుంది. ఇది ఎవరిదో
ఏడుంది అసలు కొబ్బరి?
చియా సీడ్స్ ఉంది ఇందులో.
ఏ చియా సీడ్స్ ఇంట్లో ఉండాలిగా.
మెంతుల ప్యాకెట్ తీసుకో. మెంతులు, జీలకర్ర, ఆవాలు ఉన్నట్టుంది,
కొన్ని ఉన్నాయి.
జీలకర్ర, ఆవాలు తీసుకోనా వద్దా?
నీ ఇష్టం.
ఆవాలు ముద్దయిపోతావా?
ఏ, ఆహా, నీ ఇష్టం.
ఈ ఎక్స్పైర్ డేట్ కూడా చూసుకోవాలి.
ఎక్స్పైరీ కూడా ఉంటుంది.
కొత్తగా ప్యాకింగ్ అయింది కదా. కదా కొన్ని బాగానే ఒకటి చాలు ప్రజెంట్ ఉన్నాయి ఇంట్లో.
కందిపప్పు కందిపప్పు ఏది తీసుకోవాలి శివు?
ఎర్రపప్పు 79 అంట.
ఎర్రపప్పు తీసుకుంటా, ఎర్రపప్పు తీసుకుంటా, కందిపప్పు తీసుకుంటా, అన్ని పప్పులు తీసుకుంటా.
ఏ
మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? బాగానే ఉందా? బ్యాగ్ పెట్టాం. అదే అండి. ఇదైతే కొంచెం పెద్ద కవర్లో వస్తుంది.
సరిపోతలే.
ఏక మళ్ళీ అవే 147. జస్ట్ ప్రజెంట్ అయితే కొంచెం కలర్ డిఫరెంట్ వచ్చే చూడవే బ్రష్లు. ఇది తీసుకో, B40 ఉంది. చూటి కోసం నేను స్నాక్స్ చేస్తాను.
ఏం స్నాక్స్?
అవి టమాటా కెచప్ ఉంది.
టమాటా ఉందిగా, కెచప్, చిల్లీ సాస్ తీసుకోవాలి. తీసుకుంటే ఇది అక్కడ ఉంది చూడు. ఇదిగో.
సీసానా మొబైల్
సీసనే గుడ్డు పెట్టేటోడివి నువ్వు ఇప్పుడు నాకు.
వచ్చే తొక్కేం కాదు, కడుక్కోట్రు డబ్బులు కాదు.
పగిలితే
ఏం చేస్తున్నా?
బావా జున్ను పౌడర్లే. 10 వేసుకోనా? ఎన్ని వేసుకోనా?
వేసుకో వేసుకో తీ.
వద్దులే, 3. ఇది తీసుకుంటా చూడు నేను, ఇది తీసుకుంటా, నా ఫేవరెట్, బాగుండిద్ది.
వద్దు ఇప్పటికే. ఇంకా చూడు ఎంత పెట్టావు చూడు.
ఇది ఒక్కటి తీసుకుంటా, ఇది ఒక్కటి తీసుకుంటా, ఏం కాదులే.
ఏ మనిషి అన్నాడు ఎన్ని సరుకులు కొంటాడా ఏంది ఇది?
మళ్ళీ చూద్దాం, మళ్ళీ 3 నెలలకు 2 నెలలు.
డిమార్ట్ వాడికి తాకట్టు పెట్టలే అది నన్ను. క్రీములు క్రీమ్ లేదా అన్న? క్రీములు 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 149, 240, 230, 29.
ఇది అదే 199. మన వదిన తెచ్చుకున్నాను ఈ టైప్లో.
ఇది బాగున్నాయి క్వాలిటీ. ఇంకా
వదినకు చెప్పాలి, అంబ్రెల్లాలో బాగున్నాయి.
ఇది బాగుంది క్వాలిటీ,
699. అది భలే ఉంది నిజమే. ఒకసారి 599 అంట,
తక్కువే.
తక్కువే. ఏం తక్కువ పెట్టారు ప్రైజ్?
అద్దాలు పెట్టారుగా అందుకని.
ఈ పైన కరెక్ట్ వచ్చింది. ఇదైతే ఓకేలే, మరి షాప్ లేకపోయినా
మూత ఏం పెడతాం?
మూత కావాలంటే గది తీసేసుకోవాలా. సరే జరుగు. వస్తున్నాయి. డిమార్ట్ మొత్తం తిప్పాము.
సరుకులు సరుకులు అన్నావు కదా,
ఎదుగో ఇన్ని తీసాక సరిపోలేదా?
దాన్ని తాకట్టు పెట్టడానికే తెచ్చా.
తక్కువే ఇది. వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంటికి. ఆకలి అవుతుంది. 4 గంటలు తిప్పుకొని వచ్చాడు. 12 గంటలకు తీసుకెళ్ళి 4 గంటలకు బయటికి తెచ్చాడు. తీసుకొచ్చాము, ఇంట్లోకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చాము. ఏ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత కదా మనం వెళ్ళిన సరుకులకి టైం పట్టింది వెళ్ళడానికి. ఎలా వెళ్దాం అనుకుంటున్నా వెళ్ళట్లేదు. ఆకలి వేస్తుందని తింటున్నా, ఏమనుకోవద్దే, ఓకేనా? ఇవంతా ఎంత బిల్ అయింది ఏంది అని ఇంకో వీడియోలో చేస్తాను నేను, ఓకేనా? ఏమేమి తీసుకొచ్చాను, నేను ఎక్కువ మోస్ట్ ఇంట్లోకి అవసరమైనవే తీసుకుంటా, అవసరం లేని తీసుకోను, ఓకేనా? బాయ్.